సమాజం మనకేమిచ్చింది అని కాదు, సమాజానికి మనమేమిస్తున్నాం అన్నదే ప్రశ్న. అందుకే Abilasha helping hands organisation వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ ఎస్ సరోజనమ్మ అనునిత్యం ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, సమాజ సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేస్తూ పోరాడుతూనే ఉన్నారు. అదేవిధంగా ట్రాన్స్జెండర్ల హక్కుల కోసం, చదువుల కోసం, ఎయిడ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం అంకిత భావంతో సేవ చేస్తూ, అలాంటి సేవ చేస్తున్న వారికి చేయూతనిస్తూ, సామాజిక సేవకులకు ధైర్యం నింపుతూ, వారు చేస్తున్న ప్రతి మంచి పనిని ప్రోత్సహిస్తూ, తాను చేసిన, చేస్తున్న ప్రతి కార్యక్రమం గురించి వారికి వివరిస్తూ, అసూయ అనే మాటకు అవకాశం ఇవ్వకుండా తన తోటి సమాజ సేవకులను ముందుకు నడిపిన ట్రాన్స్జెండర్ మానవతావాది మన షేక్ సమీరా గారు. ప్రస్తుతం తాను మన మధ్య లేకున్నా సమాజానికి తాను అందించిన సేవా స్ఫూర్తిని 10 మందికి తెలియజేయాలన్న తపనతో ఆమె మొదటి వర్ధంతిని అందరూ గుర్తుంచుకునేలా, అందరికీ గుర్తుండిపోయేలా Abilasha helping hands organisation ఘనంగా నిర్వహించాలని నిశ్చయించుకుంది. మంచి చేసేవారిని మర్చిపోతున్న ఈ సమాజానికి, ప్రభుత్వాలకు, ప్రజాప్రతినిధులకు సమీరా అంటే ఎవరో, ఆమె చేసిన సేవలు, సాధించిన విజయాలను అందరికీ తెలియజేయాలన్న మంచి సంకల్పంతో సమాజ సేవకులకు గుర్తింపునిస్తూ సమీరా వర్ధంతి సందర్భంగా పురస్కార ప్రదానోత్సవానికి శ్రీకారం చుట్టనుంది మీ Abilasha helping hands organisation. దేశ సేవ కోసం నిరంతరం శ్రమిస్తూ తమ మాన ప్రాణాలను పణంగా పెట్టిన నేతలను స్ఫూర్తిగా తీసుకుంటూ వారి అడుగుజాడల్లో నడవడానికి కృషి చేస్తున్న వారిని గుర్తించి అవార్డును అందించనున్నాం. అదేవిధంగా సమాజంలో అణచివేతకు, మానసిక క్షోభకు గురవుతున్న ట్రాన్స్జెండర్ వ్యక్తుల భావితరాల బాగు కోసం శ్రమించిన గొప్ప సామాజిక సేవకురాలు కీర్తిశేషులు సమీరా గారి స్మృత్యర్థం ట్రాన్స్జెండర్ వ్యక్తులను గుర్తిస్తూ వారికి కూడా అవార్డును అందజేయాలని సంకల్పించాం. సమాజ సేవకులు అందరూ సహకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. సమాజ సేవకులు, సంఘ సంస్కర్తలు, ఎన్జిఓస్, 64 కళల ప్రావీణ్యులైన ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమాన్ని సహృదయంతో అందరూ ఆదరించి విజయవంతం చేస్తూ ఆశీర్వదించాలని, ఆశీర్వదిస్తారని, అదేవిధంగా సమీరా ఆత్మశాంతికి నివాళులు అర్పించేందుకు వస్తారని ఎదురు చూస్తున్నాం. ఇట్లు మీ doctor Sarojanamma, Abhilasha helping hands organisation.